విశ్వావసు సంవత్సరం పురస్కరించుకొని ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటూ శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో వివాహం ఆలస్యమా, సంతాన భాగ్యం కలగడం లేదా, ఉన్నత చదువులు చదివి ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా, అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా, నాగదోషం, సర్పదోషం, సర్పశాపం మరియు జన్మ జాతకరీత్యా కుజదోషం, కాలసర్పదోషం, పితృదోషాల వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారా, జీవితంలో ఆనందం, ఐశ్వర్యం, మనశ్శాంతిని కోరుకుంటున్నారా, సమస్త దోష నివారణ కొరకు పంచమహాపాతకాలు తొలగించే అద్భుత పరిష్కార మార్గం nagapratishta మరియు ఆశ్లేష బలిపూజ, సర్పసంస్కార కార్యక్రమాలు. ఇటువంటి అద్భుత కార్యక్రమం ఈ నెల ఎనిమిదవ తేదీ ఏకాదశి మంగళవారం ఆశ్లేష నక్షత్రం పురస్కరించుకొని విజయవాడకు అతి సమీపంలో ఉన్న పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రం సజీవ సర్పసంచార అద్భుత దేవాలయం శివసాయి మహాక్షేత్రం నందు అత్యంత వైభవోపేతంగా శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నాగప్రతిష్టాపనాచార్య నాగ ఉపాసకులు మైలవరపు నాగసత్యానంద శర్మగారి యొక్క పర్యవేక్షణలో సశాస్త్రీయంగా మీ స్వహస్తాలతో నిష్ణాతులైన ఋత్వికుల ఆధ్వర్యంలో నాగప్రతిష్టాపన కార్యక్రమం మరియు ashlesha bali pooja, సర్పసంస్కార కార్యక్రమం మరియు పరిపూర్ణ నవగ్రహ శాంతితో సహా అతి తక్కువ రుసుముతో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించబడును. రండి, కదలిరండి. ఇటువంటి అద్భుత కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఈ ఆశ్లేష నక్షత్రం రోజున అతి శక్తివంతమైన క్షేత్రంలో నిర్వహించుకొని మీ జన్మ చరితార్థం చేసుకోండి. జన్మజాతకరీత్యా, గోచారరీత్యా, కర్మరీత్యా మీరు మీ కుటుంబం సమస్త సర్పదోషాల నుంచి విముక్తి పొందండి. పూర్తి వివరాలకై మీరు మమ్మల్ని వెంటనే సంప్రదించగలరు. మా phone number nine zero three zero two one double eight double one, nine zero three zero two one double eight double two మరియు మా website W W W dot Nagapratishta dot కామ్కు login అవ్వగలరు.
నాగనాగం ఆశ్రయేహం.